హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో కుండపోత వర్షం అయితే కురుస్తుంది. పలు ప్రాంతాలు అయితే కనుక కీలక ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధనంలో చిక్కుకున్నాయని చెప్తున్నారు. వివరాలు చూస్తే హైదరాబాద్ నగరంలో అనేక ప్రాంతాల్లో కుండపోతగా వర్షం కురుస్తుంది. నగరంలోని పలు ప్రాంతాలు వర్షాలతో తడిసి ముద్దవుతున్నాయి. వర్షాల కారణంగా జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. సిటీలోని పలు ప్రాంతాల్లో వర్షం బీభత్సం సృష్టించింది. దీంతో నగరంలోని అనేక ప్రాంతాల్లో భారీ ఎత్తున వరద నీరు నిలిచిపోయింది. Secretariat bus stop, city central zone నీట మునిగాయి. ఇక సెక్రటరియట్ ట్యాంక్ బండ్ మార్గంలో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. హైదరాబాద్లో అనేక ప్రాంతాల్లో భారీ వర్షం అయితే కనుక కురిసి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఎక్కడెక్కడ అని చూసినట్లయితే కనుక షేక్పేట, లక్డీకాపూల్, సికింద్రాబాద్ ప్రాంతాలతో సహా అనేక ప్రాంతాల్లో భారీ వర్షం కారణంగా వాహనాలు రాకపోకలు నిలిచిపోయాయి. షేక్పేటలో గంట సేపు ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆసిఫ్ నగర్లో ఐదు పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే ఖైరతాబాద్లో కూడా ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది అంటున్నారు. ఇక ఖైరతాబాద్ వాటర్ బోర్డు కార్యాలయం వెనుక ఒక ప్రైవేట్ స్కూల్ వర్షాల కారణంగా నీట మునిగింది. వందలాది మంది విద్యార్థులు నీళ్లలోనే చిక్కుకుపోయారు. ఇక ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ కింద నిలిచిపోయినటువంటి వర్షపు నీటితో ఖైరతాబాద్ పంజాగుట్ట మార్గంలో వాహన రాకపోకలకు తీవ్ర ఇబ్బంది ఏర్పడింది. కుండపోతగా కురుస్తున్న వర్షం కారణంగా నగరంలోని పలు రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. ఇక తెలుగు తల్లి ఫ్లైఓవర్, నారాయణగూడ ఫ్లైఓవర్ పైన కూడా కిలోమీటర్ల మేర వాహనాలు రాకపోకలు నిలిచిపోయాయి. అనేక ప్రాంతాల్లో భారీగా నీరు నిలిచిపోవడంతో ప్రజల నుండి టోల్ ఫ్రీ నెంబర్కు ఫిర్యాదులు వెల్లువగా మారాయి. ఇక ఈ సాయంత్రం వరకు కూడా మొత్తం జీహెచ్ఎంసీ ప్రాంతానికి భారీ ఉరుములతో కూడిన వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక హెచ్చరిక జారీ చేశారు. ఆ అవకాశం ఉన్నంత వరకు కూడా ఇంట్లోంచి అయితే బయటికి రాకుండా మ్యాక్సిమం అయితే కనుక ఉండమని చెప్తూ ఉన్నారు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటికి రండి. ఎందుకంటే భారీ వర్షాల నేపథ్యంలో జీహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. విపత్తు ప్రతిస్పందన బృందాలు నీరు నిలిచిన ప్రాంతాల్లో నీటిని తొలగించడానికి అయితే ప్రయత్నిస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా ప్రయాణికులు తమ ప్రయాణాన్ని కొంతకాలం వాయిదా వేసుకోవాలని కూడా అధికారులు కోరారు. నల్గొండ మరియు యాదాద్రి భువనగిరి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా గత కొన్ని గంటల్లోనే అత్యంత భారీ వర్షాలు అయితే కురిశాయని చెప్తున్నారు. సో చాలా ప్రాంతాల్లో నీరైతే నిలిచిపోయింది. కొన్ని చోట్ల కొన్ని కొన్ని మునిగిపోతూ ఉన్నాయి కాబట్టి అత్యవసర పరిస్థితుల్లోనే బయటికి రండి. ఈ ఈ న్యూస్ వచ్చేటప్పటికి ఆగస్టు నాలుగో తారీఖు సాయంత్రం ఏడు గంటల సమయంలో అందిన న్యూస్ ఒకసారి అయితే కనుక అబ్జర్వ్ చేయండి.